హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి కొన్ని పాలు తీసుకోండి. పాలు తీసుకొని ఇందులో ఒక్క స్పూన్ కస్టర్డ్ పౌడర్, ఈ ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది, అయినా హోల్సేల్ షాప్లో కూడా ఉంటుంది. ఇది నేను తీసుకుంది ఏంటంటే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నా. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ దొరుకుతుంది. ఒక స్పూన్ పాలల్లో వేసి కలపండి. ఇలా ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోండి. ఉండలు కడితే ముద్దలు ముద్దలు వస్తుంది ఫ్రూట్ సలాడ్ అనేది. ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టుకోండి. పాలు పెట్టుకున్న తర్వాత నేనైతే బెల్లం వేస్తున్నాను. మీరు బెల్లం వద్దనుకుంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. బెల్లం కరిగిపోయే వరకు పాలను మరిగించాలి. మరిగించుకున్న తర్వాత ఇలా గ్రేప్స్ పెద్ద పెద్దగా ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా ఉంటే కట్ చేయని అవసరం లేదు, పెద్దగా ఉంటేనే కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, నేను యాపిల్, బనానా, గ్రేప్స్, ఇంకా దానిమ్మ, మ్యాంగో, డ్రై ఫ్రూట్స్ ఇవి తీసుకున్నాను. మీకు ఇష్టమున్న ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇవి తీసుకున్నాను. తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, ఆ పాలు మసిలిన తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. వేసుకుంటూ కలపండి, కలపకపోతే గడ్డలు కట్టిపోతుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టి పోసుకోవాలి. చూడండి, ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతనే ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం చల్లారింది. దీన్ని ఒక గిన్నెలోకి ఇలా తీసుకోండి. గిన్నెలోకి తీసుకొని ఇవి యాపిల్, దానిమ్మ ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సేమ్ ఫ్రూట్ జ్యూస్ బండిల దగ్గర అమ్మేలాగానే ఉంటుంది. ఇవన్నీ ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోండి. తర్వాత ఈ మ్యాంగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, మ్యాంగోను కూడా వేసుకోండి. మీరు ఏ ఫ్రూట్స్ అంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. చూడండి, తర్వాత కొన్ని కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ ఆప్షన్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, ఎంతో tasty tasty fruit salad ready.